Hi friends, welcome to Varshith nine three seven అండి. నేను నోముకున్న తదియ గౌరీ నోము అండి. మా ఇంట్లో ఆనవాయితీ ఆచారం ప్రకారం నేను నోముకున్నాను. అయితే నేను శివపార్వతుల ఫోటో పెట్టుకున్నాను. తర్వాత కూరాడు తీసుకొచ్చి పెట్టుకున్నాను. మూలకి ఇసుక అంటే గొలుసు అంటామండి. ఆ గొలుసుకి ఐదు రకాల కొమ్మలు, ఉత్తరేణిది, ఎల్పల చెట్టు అంటారు బతుకమ్మ దగ్గర పెట్టేది, గన్నేరు రెండు రకాలు, తొమ్మిది అలా ఐదు రకాలు పెట్టి వాటికి ఆ కొమ్మలకి ఒక పోగు దారం కట్టాం. దండలు పోసుకుంటాం కదండి, అది కట్టుకున్నాను. కూరాడికి కూడా కట్టుకున్నాను. దీపం వెలిగించుకున్నాను. అన్ని అమ్మవారికి చేసిన సొమ్ములది ఒక షార్ట్ వీడియో ఉంది చూడండి. అమ్మవారికి అన్ని సొమ్ములు పెట్టుకున్నాను. ఆ గౌరీదేవిని ఎలా చేస్తామంటే మేము పదహారు రకాల ఆకుల ఇస్తారా కుడతాం పాలకొడి ఆకులతోటి. ఆ ఆకుల పైన చక్కగా బియ్యం పోస్తాము. బియ్యం పైన తమలపాకులు పెట్టి గౌరీదేవిని పెట్టుకొని రెండు వక్కలు ఒక వన్ రూపీ కాయిన్ పెట్టుకొని పూజ చేసుకున్నాను. గౌరీదేవికి మామిడి అట్టు అంటే చాలా ఇష్టం. ఈ సమ్మర్లో పోసుకొని పెట్టుకున్నాము. మా కుడుములైతే గోధుమ పిండితో చేస్తామండి. అలా చేసి నీటి ఆవిరికి ఉడకపెట్టుకుంటాము. అవి దొప్పలలో పదహారు పదహారు పెట్టుకుంటాను. ఇలా ఆకు వేస్తామండి. ఆకుల పైన బియ్యం పోసి తమలపాకులు పెట్టి అందులో గౌరీదేవిని చేసుకొని పెట్టుకుంటాము. అంతా ఇదంతా స్టార్ట్ అయిన తర్వాత ఒకటి ఒకటి చేసుకుంటూ పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒకరికి ఒకరు వాయనం ఇచ్చుకున్నాను. నేను నా ఫ్రెండ్కి ఇచ్చుకున్నాను. ఆమె నాకు వచ్చి ఇచ్చి దండ కట్టిపోయింది నోము వెంటనే. ఆ త కంప్లీట్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే గౌరమ్మ అని ఉంటుంది కదండి, అది వినాయక చవితి నైటు అలా తీసి పక్కకు పెట్టుకుంటామండి. అది నేను పడుకునేటప్పుడు గౌరమ్మని మొహంకి రాసుకుంటాను. అందులో మిగిలింది కొంచెం అంతా మనం రాసుకోలేము అనుకున్నప్పుడు తీసిందాన్ని కొంచెం నోట్లో వేసుకొని మొహానికి రాసుకుంటాను.